ఉద్దేశం ఉదయ్ గారు మా గతంలో ఆ, చాలాసార్లు కొన్ని చిన్న చిన్న స్పాన్సరింగ్ కూడా చేయడం జరిగింది. స్పోర్ట్స్ కానీ ఇంకేదైనా అయితే మ్యాట్ కూడా ఒక లక్ష రూపాయలు ఇస్తారు ప్రామిస్ చేయడం కూడా జరిగింది. అట్లాంటి సందర్భంలో ఉదయ్ గారి మనస్తత్వం ఎరిగి మ్యాట్ అంటే మాకు వేరే ఎక్కడి నుంచి మేము స్పాన్సర్ చేసుకోగలిగినాం. ఇంకేమైనా చేయగలుగుతా అంటే ఎప్పుడైనా చేయగలుగుతా. ఒక మంచి ఇది మొన్న రాజ్ కుమార్ గారు ఇంతకుముందు చెప్పినట్లు దయానంద రెడ్డి గారు వచ్చినాడు ఈ పాప గురించి, సంధ్య గురించి. ఇన్ని నేషనల్స్ ఆడింది, పన్నెండు నేషనల్స్ ఆడింది. ఆర్థిక స్తోమత లేక మాత్రమే ఆమె పెండింగ్, ఆమె లైఫ్ పెండింగ్ పడే పరిస్థితి నా నా దృష్టికి తేవడం, అదే మూమెంట్లో నాకు ఉదయ్ గారు గుర్తుకు రావడం, ఆ పాపని ఖచ్చితంగా దత్తత తీసుకుందాం, ఆమె లైఫ్ సెట్ అయ్యేంత వరకు ఖచ్చితంగా దత్తత తీసుకొని ఆమె వనరులు, ఆర్థికమైన వనరులు చేకూర్చే ఒక వ్యక్తి ఉన్నాడు. అదే కూడా మీ శిష్యుడే సార్ ఉదయ్ కిరణ్ కూడా మీ దగ్గర స్టడీ కూడా చేసిండు. ఆ, ఆ, దాన్ని తీసుకుని దృష్టిలో తీసుకొని ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నేను వస్తాను, డైరెక్ట్ ప్రత్యక్షంగా అమ్మాయితో మాట్లాడతానని ఉదయ్ అనడం, అమ్మాయిని నిన్న వాళ్ళ ఇంటికాడ ఫ్యామిలీ వాళ్ళతో కూడా చర్చించి, మరి మీరు అన్నిటికీ రెడీ ఉండాలి, మళ్ళీ పాపని డిస్టర్బ్ చేయొద్దు, ఎడ్యుకేషన్ కానీ ఇంకా వేరేవైనా ఈ బాబు మొత్తం చూసుకుంటాడు, మీ దగ్గర ఏవైతే వనరులు లేవో అవన్నీ మేము సమకూరుస్తాం. పాప చాలా ఇంటెలిజెంట్ ఉంది, ఇటు చదువులో కానీ ఆటల్లో కానీ చాలా ఇంటెలిజెన్స్ ఉంది, ఖచ్చితంగా మీకు ఆర్థిక వనరులు చేకూరితే ఖచ్చితంగా సాధిస్తుంది, అది మేము చేయగలుగుతాం, మీరు మా అమ్మాయిని మాకు అప్పచెప్పండి, బాధ్యతలు మాకు ఇవ్వండి అంటే ఇంటి వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. దానికి ఉదయ్ గారు ఖచ్చితంగా ఎంత ఖర్చు అయినా ఏదైనా చివరి దాకా అవసరమైతే మ్యారేజ్ అయ్యేంత వరకు కూడా నేను సిద్ధంగా ఉన్నానని ఒక మాట ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. ఓకే, అయితే ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఎన్నో చేయాలని కూడా కోరుకుంటూ, ఆ, అదేవిధంగా ఇక్కడ ఉన్న దాత అంజయ్య సార్ కూడా ఈ గ్రామానికి ఎన్నో చేయడం జరిగింది. అక్కడ టెంపుల్ కాడైనా అయితేనేది, గ్రామంలో ఏ విధమైన అవసరాలు ఉన్న కోచింగ్ క్యాంపు డిస్టిక్ ఒక పది సంవత్సరాల నుంచి కబడ్డీ క్యాంపులు చేస్తుంటే ఇక్కడ త- తన వంతు పాత్ర ప్రతి క్యాంపులో ఉంది. ఆ, వచ్చిన పిల్లలందరికీ భోజనాలు సౌకర్యాలు కల్పించడం, డ్రెస్సులు కొనించడం, అలా దగ్గరుండి చూసుకోవడం. ఇట్లాంటి గ్రామంలో, ఇట్లాంటి మంచి మనసు ఉన్న గ్రామంలో ఇంకా ఎందరో ఆ, నిరుపేదలు ఉన్నట్లయితే ఇట్లాంటి వాళ్ళు ఇంకా సహాయ సహకారాలు అందిస్తారు. ఇది మీ మీడియా తరఫున కూడా చెప్తున్నాం. ఒకవేళ మంచి విద్యార్థులు కానీ క్రీడాకారులు కానీ నష్టం జరిగినట్లు కనిపిస్తే మా దృష్టికి వస్తే ఇట్లాంటి దాతలు ఉన్నారు కాబట్టి ఇంకెవరినైనా ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారు, మా దృష్టికి వస్తే వాళ్ళని తీసుకొస్తాం. అలాగే గతంలో ఇట్లాంటి ఇప్పుడు ఎందుకు ఇది పాప కనిపిస్తుందంటే గతంలో ప్రదీప్ కూడా ఆర్థికంగా లేక ఆయన ఎడ్యుకేషన్ బంద్ అయ్యే టైంలో అప్పుడు కూడా మేము రాజకుమార్ మేము అనుకొని ఈ పిల్లాడిని చాలా ఇంటెలిజెంట్ ఉన్నాడు, మంచి గేమ్ నేర్పుతూ ఈయనని ప్రిపేర్ చేయాలనే సందర్భంలో అతను ఇంటర్మీడియట్ నుంచి మంచి వాలీబాల్ ప్లేయర్ని కబడ్డీ తీసుకొచ్చి కబడ్డీలో నేషనల్స్ ఆడించి ఆయన కోచింగ్ కానీ ఒకవేళ ఎస్ఐ ట్రైనింగ్ కానీ అట్లాంటి ఆర్థిక వనరులన్నీ రాజ్కుమార్ మేము దగ్గర ఉండి ఆయన సపోర్ట్ చేస్తే ఈరోజు ఎస్ఐగా హైదరాబాద్లో జాబ్ చేస్తుండు. ఇలా గ్రామంలో మా చుట్టుపక్కల తాలూకా లెవెల్లోనే ఆయన ప్రదీప్ అంటే ఒక కబడ్డీ ప్లేయర్, ఒక ఎస్ఐ అని ఆయన పేరుతో పాటు మాకు కూడా పేరు రావడం జరిగింది. అట్లాంటి పేరు ఈ అమ్మాయి కూడా సౌందర్య సంధ్య ఖచ్చితంగా అట్లాంటి పేరు మీరు మీరు బాగుపడుతూ మాకు పేరు వస్తే సంతోషం. మీరు బాగుపడ్డంత మాత్రం మాకేం వచ్చేది లేదు, కానీ ఒక పేరే అమ్మాయి ఫలానా అమ్మాయి సో ఈ పరిస్థితిలో మేము ఆదుకున్నామనే ఒక తృప్తి మాత్రమే. మీలాంటి అమ్మాయిలు ఇంకెవరైనా ఉంటే మా దృష్టికి వస్తే ఇంకా ఏమైనా చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉంటాం. మీలాంటి ఆదర్శంగా మీరు కనిపించాలి. ఇప్పుడు ప్రదీప్ ఎలా కనిపిస్తుండో మీరు కూడా సో ఒక టోర్నమెంట్కి వస్తే పలానా అమ్మాయి సో ఇట్లా రాజ్కుమార్ కాబట్టి ఈ స్థాయిలో ఉండగలిగింది ఇటువంటి పరిస్థితుల్లో అనే విధంగా మీరు పేరు తేవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
లో స్రవంతి అను మధు వారి ఇద్దరి ఆధ్వర్యంలో శిక్షణ పొంది పదమూడు ఖోఖోలో జాతీయ నేషనల్స్ ఆడి గోల్డ్ మెడల్ సాధించి చదువుకు ఇబ్బంది పడుతున్న తరుణంలో బీపీడి స్టేట్ లెవెల్లో యూజీడి బీపీడి ఎయిటీ ఫైవ్ ర్యాంకులు వచ్చింది. కొన్ని అనివార్య కారణాల వల్ల సర్టిఫికెట్లు కాలేజీలో ఉండటం వల్ల ఆర్థిక స్తోమత లేకుండా వాటిని తెచ్చుకోక హైదరాబాద్లో వచ్చినటువంటి బెస్ట్ కాలేజ్ స్టేట్లోనే సీట్ కోల్పోవటం జరిగింది. అదే తరుణంలో శ్యామ్ అనే పీటీ నా దృష్టికి తెచ్చినప్పుడు అమ్మ ఎంత డ్యూ ఉంది అంటే సార్ పదకొండు వేలు అంటే నా ఓన్ పైసలు పదకొండు వేలు రూపాయలు కొట్టి అమ్మాయికి సర్టిఫికెట్లు తెచ్చుకున్నా. ఆ తర్వాత ఆర్మూర్లో బీపీటీలో జాయిన్ చేసిన, హైదరాబాద్లో ఆల్రెడీ ఎత్తిపోయింది. అటువంటి తరుణంలో నేను గంగాధర్ దయానంద సార్ గారు మన మినీ స్టేడియం ఓపెనింగ్కి వచ్చినప్పుడు సార్ నేను దృష్టికి తీసుకుపోయేటప్పుడు గంగాధర్ సార్ ఉండి ఏమన్నా అంటే లేదు లేదు మన మన గ్రామ వాస్తవ్యులే ఉదయ్ గారు వారు ఉన్నారు, ఒకసారి నా నోటీసులో పెట్టిండ్రు, తప్పకుండా హెల్ప్ అవుతుంది అన్ని తప్పకుండా అడిగి చూస్తా నేనని. ఇది గంగాధర్ సార్ ద్వారానే ఇదంతా ఇటు కబడ్డీకి ఇటు ఎవరన్నా పేద పిల్లలు ఉంటే చలించే గుణం, వాస్తవంగా చలించే గుణం ఏదైనా ఉంటే ఓపెన్గా మాట్లాడతాడు, మళ్ళీ అందరిని అభిమానిస్తాడు, మళ్ళీ దగ్గర తీస్తాడు. ఆయననే తిట్టినా పెట్టినా కొట్టినా ఆయననే అన్నట్టు ఈ ముక్కలు గ్రౌండ్ ఇదంతా క్రీడలు కాపాడుతున్నా అంటే గంగాధర్ వాస్తవ్యులు. ఎందుకంటే ఇది నిజమైన హృదయం నుంచి చెప్తున్నాము. ఇక ఆయన తెలిసిన విషయాన్ని ఎక్కడైతే ఉన్నారో వనరులు దాన్ని చెప్పడం అనేది గొప్పతనం. అది చెప్తే ఆయన యొక్క ముక్కాల వాస్తవ్యంలో కాబట్టి ఆయన కూడా అంత మంచి మనస్తత్వం ఉండి ఈరోజు నేను స్వీకరిస్తా, తప్పకుండా ఆ అమ్మాయిని నేను దత్తత తీసుకొని విద్యని కంప్లీట్ అయ్యేంత వరకు నేను ఆమెకు విద్యను అందిస్తాను ముందటికి వచ్చినటువంటి స్థానిక ఉదయ్ గారికి ఇటు క్రీడాకారుల తరఫున గ్రామం తరఫున ఎవరో అభినందనల గురించి కాదు, నీ మనసు తృప్తి కొరకే నువ్వు చేస్తున్నావు. మన మనసు తృప్తి, నేను ఒక అమ్మాయిని చదివించగలను, ఒక స్థాయికి తీసుకొచ్చాను, ఆ తృప్తి మిగిలితే మనకు ఎంతో సాధించినటువంటి అచీవ్మెంట్ ఉంటుంది. అదే.
దీన్ని మీరు ముందటి నడిపించినట్టు గంగాధరు తర్వాత ఉదయ్ గారు మనస్ఫూర్తిగా మన అందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ అమ్మాయి ఇప్పుడు బీపీడీ ఆర్మీలో వేస్తుంది. తర్వాత అది అయినాక ఎన్ఐ ఎన్ఐ చేసుకుంటే ఫ్యూచర్ ఉంటుంది బీపీడీ కానీ, తర్వాత ఎంపీడీ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే పదమూడు నేషనల్స్ ఆడింది కాబట్టి డిస్టిక్లలో కోచ్గా అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ బాధ్యత అంతా కూడా మీరు మధ్యలో వదిలేయకుండా పరిపూర్ణంగా, అర్థమైందే, మీ పేరు చిరస్మరణీయంగా నిలుపుకునేటట్టు మీరు ఆ మెండోర్ల గ్రామంలో కాదు, ముప్కాల్ గ్రామం చుట్టుపక్కల గ్రామం కూడా మీరు ఇన్స్పిరేషన్గా ఉంటారు. ఒక అమ్మాయిని చదివించి అమ్మాయిని ఈ స్థాయిలో ఉంచిననే మిమ్మల్ని చూసి ఇంకో పది మంది ముందటికి వచ్చే విధంగా తర్వాత మన ఇది మన మండలకే ఘనకార్యం. గంగాధరి కూడా గొప్పతనం. కాబట్టి దీన్ని సభను ఉద్దేశించి అర్థమైందా? ఎవరు మాట్లాడుతారు ఫస్ట్?
సంతోషం. నాకు ఇలాంటి అంటే ఏదో ముఖస్థుతి కాకుండా ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడుతుంటే నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. నేను చాలాసార్లు ఈ విషయంలో గంగాధర్ గారికి చెప్పాను, ఏదన్నా మంచి విషయం, ఏదైనా అభివృద్ధి జరిగే విషయాలు ఉంటే నాతో మాట్లాడు, నేను ఏదన్నా నాతో అయినంత వరకు సాయం చేస్తానని ఆ రోజు ఆయనతో ప్రామిస్ చేశాను. ఇప్పటికి కూడా అదే అనుకుంటున్నాను. నా దృష్టికి తీసుకురండి, అటువంటి అవకాశాలు ఏమున్నా కానీ నేను ఏదన్నా నాతో అయినంత వరకు సాయం చేసి అభివృద్ధి చేస్తానని ప్రామిస్ చేస్తున్నాను. హలో.
ఓకే. సో నేను గత పది సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నాను. ఆ, నేను ఒక విధంగా అదృష్టవంతుడిని, ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచే చదువు అబ్బింది. మా తల్లిదండ్రులు కూడా వాళ్ళ కష్టపడే గుణం ఉంది, వాళ్ళు నన్ను చదివిపించారు. ఆ, దానికి తగ్గట్టుగా మార్కులు ర్యాంకులు వచ్చాయి. నేను ఈజీగా సెటిల్ అయిపోయాను. ఏంటంటే బేసికల్గా కష్టం అనేది తెలియకుండా నేను ఈజీగా సెటిల్ అయిపోయాను, బాగానే సంపాదిస్తున్నాను. అదృష్టం కొద్దీ నాకు భార్య కూడా ఉద్యోగం చేస్తుంది. సో మేము మంచి పొజిషన్లోనే ఉన్నాం ఇప్పుడు. సో ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ మా భార్యతో ఇట్లా డిస్కస్ చేయడం జరిగింది. సో మనం బాగానే సంపాదిస్తున్నాము, సపోజ్ మనకు వచ్చిన దాంట్లో ఒక ఫైవ్ పర్సెంట్ ఇలా రిటర్న్ కాంట్రిబ్యూట్ చేస్తే మనకి లైఫ్లో డిఫరెన్స్ ఏమి ఉండదు కదా. సో ఇప్పుడు ఎలా ఉంటామో అప్పుడు అలానే ఉంటాము, కాకపోతే ఆ ఫైవ్ పర్సెంట్ డిఫరెన్స్ వల్ల ఆ, ఆ, వేరే వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా అనే ఉద్దేశం ఫస్ట్ మా భార్యతో డిస్కస్ చేశాను. సో తను ఓకే అని చెప్పింది. సో ఓకే అని చెప్పిన తర్వాత ఆ, బయట ఇట్లా ఆ, మా ఆఫీస్లో కొలీగ్స్ ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే ఇలా ఇప్పుడు కరోనా టైంలో కానీ లేకపోతే ఆ, ఏదన్నా గవర్నమెంట్ స్కూల్లో చిన్నపిల్లలకి హెల్ప్ చేయడం కానీ అలాంటి సోషల్ సర్వీస్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళతోని అసోసియేట్ అయ్యేవాడిని. సో వాళ్ళకి కొద్ది కొద్దిగా హెల్ప్ చేశాను. సో టూ ఇయర్స్ బ్యాక్ నాకు ఒక చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు మనకు కే గంగాధర్ అంకుల్ బాగా హెల్ప్ చేశారు. సో ఇట్లానే నా ఆలోచన అంకుల్కి చెప్పడం జరిగింది. సో టూ ఇయర్స్ నుంచి వెతుకుతున్నాం. సో నా కే గంగాధర్ అంకుల్కి కబడ్డీ అంటే ఆ, ఎలా క్లోజ్గా అసోసియేట్ అవుతాడో నేను చదువుకొని పైకి వచ్చిన వాడిని. మా అంటే మా ఫాదర్స్ వాళ్ళందరూ వ్యవసాయం చేసుకొని మమ్మల్ని చదివించారు. సో నాకు ఎవరన్నా చదువుకొని వాళ్ళు కొంచెం ఆ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళగలగడానికి డబ్బులు అడ్డంకి అయితే నేను అనుకున్న ఈ ఈ ఈ అమౌంట్లో నుంచి వాళ్ళకి హెల్ప్ చేసి వాళ్ళకి వాళ్ళని అలా లైఫ్లో ఒక పైకి స్టెప్ తీసుకొస్తే అదొక చిన్న సాటిస్ఫాక్షన్ వస్తుందని ఈ అలా అనుకోవడం జరిగింది. సో టూ ఇయర్స్ నుంచి వెతుకుతున్నాము. సో లక్కీగా ఇప్పుడు దొరికింది. సో అమ్మాయికి టాలెంట్ ఉంది. సో నిన్న డీటెయిల్స్ మొత్తం చెప్పారు. సో మాకు స్పాన్సర్ చేయడానికి మాకు కూడా ఇష్టం ఉంది కాబట్టి కలిసి ఈ అసోసియేషన్ ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నాం. దీన్ని నా దృష్టికి తీసుకొచ్చినందుకు మన కే గంగాధర గారికి కృతజ్ఞతలు చెప్తున్నాను.
నేటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్పాన్సర్ అయినటువంటి ఉదయ్ గారికి, అలాగే కబడ్డీ గంగాధర్ అన్న గారికి, ఆంజనేయ సార్ గారికి, రాజ్ కుమార్ సార్ గారికి, అలాగే మా టీ సాయి అన్న గారికి, మిగతా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు సార్. ఈ అమ్మాయి టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఇప్పటి వరకు పదమూడు నేషనల్స్ ఆడింది. ఈ అమ్మాయి ఆటల్లోనే కాదు చదువులో కూడా, ఎందుకంటే ఇంటర్మీడియట్లో కూడా డిస్టిక్ థర్డ్ ర్యాంకు ఎనిమిది వందల నాలుగు మార్కులు ఉంటాయి ఈ అమ్మాయికి సిఈసిలో. కేజీబీ బాల్కొండలో సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఆరు సంవత్సరాలు చదువు కొనసాగించింది. దాంతోపాటు నైన్త్ క్లాస్ ఒక్క సంవత్సరంలోనే, అంటే టూ థౌజండ్ సిక్స్టీన్ ఇయర్లోనే ఒకటే సంవత్సరంలో ఏడు నేషనల్స్ ఆడింది ఈ అమ్మాయి, ఒకటే సంవత్సరం. ఇంత పెద్ద క్రీడాకారిణికి డబ్బులు అందరి దగ్గర ఉంటాయి, దానగుణం కొందరి దగ్గరనే ఉంటుంది. ఈ అమ్మాయి పరిస్థితి తెలుసుకొని సహాయం చేయడానికి ముందుకు వచ్చినటువంటి ఉదయ్ కుమార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే మీ ఎలాంటి వాళ్ళు ఉండడం వల్లనే ఎంతోమంది పిల్లలు కనీసం ఒక లైఫ్లోకి వస్తారు. ఎందుకంటే మీరు ఉన్నతంగా స్థిరపడ్డప్పటికీ నాకు తోచిన విధంగా నేను సహాయం చేసి ఒకరికి హెల్ప్ చేయాలన్న గుణం అన్ని దానాల్లో కల్లా విద్యాదాన గొప్పదని మరొకసారి చెప్పారు సార్. మీకు మీ కుటుంబానికి మా పక్షాన, మా కబడ్డీ అసోసియేషన్ పక్షాన, మా ముప్కాల్ పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే సార్ మీరు ముప్కాల్ వాస్తవ్యులు అయినప్పటికీ కూడా వేరే విలేజ్ అమ్మాయిని ఇప్పుడు ఇప్పుడు పనిచేస్తే నాకు ఏమొస్తుంది అనే ఉన్న పరిస్థితుల్లో కూడా వేరే అమ్మాయికి, వేరే విలేజ్ అమ్మాయికి మీరు మనస్ఫూర్తిగా డబ్బులు పెట్టడానికి, చదివించడానికి ముందుకు వచ్చినందుకు ప్రత్యేకంగా ఎస్పెషల్లీ మీకు ఎంకరేజ్ చేసినటువంటి కబడ్డీ గంగాధర్ అన్న గారికి, రాజ్ కుమార్ సార్ గారి, ఉదయ్ సార్ అండ్ రాజ్ కుమార్ సార్ గారికి, అలాగే గంగాధర్ అన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు సార్. ఇలాంటి సుమారు అదే పాఠశాల నుంచి ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది మంది జాతీయ స్థాయి క్రీడాకారిణులు నిజామాబాద్ జిల్లాలో గత ఎనిమిది సంవత్సరాలుగా ఖోఖో ఆటకు పెట్టిన పేరున్నటువంటి స్కూల్ కేజీబీ బాల్కొండ. ఈ ఒక్క అమ్మాయికి కాకుండా రాజ్ కుమార్ సార్ గారు సృజన అనే అమ్మాయికి కూడా చాలాసార్లు స్పాన్సర్ చేయించడం జరిగింది. అలాగే ఒకసారి ఫైవ్ థౌజండ్ రూపీస్ కూడా సంధ్యకి ఇవ్వడం జరిగింది. మే- మాకు మా గురువు గారు ఎలా ఉన్నారు మా లైఫ్లో ప్రతి విషయంలో, ఆటోలోనైనా బయట విషయాలలోనైనా కూడా, ఈ రోజు నీకు స్పాన్సర్ చేస్తున్నంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పటిదాకా నువ్వు కష్టపడి చదువుకొని వచ్చినావమ్మా, ఈ రోజు నుంచి నువ్వు లైఫ్ సెట్ అయ్యేంత వరకు నువ్వు వాళ్ళకి ఇవ్వాల్సిన గిఫ్ట్ ఏంటంటే నువ్వు ఒక మంచి పొజిషన్ నుండి ఉదయ్ సార్కి, గంగాధర్ సార్, గంగాధర్ అన్న గారికి అది ఇస్తే అది సరిపోతుంది. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు సంధ్య. మా విలేజ్ మెండోరా. నేను కేజీబీవీలో స్టడీ చేసిన సిక్స్త్ టు ఇంటర్ వరకు. లెవెన్ నేషనల్స్ ఆడిన, thirteen. Madhu sir, P T madam ఇద్దరు గేమ్స్ నేర్పించడం వల్ల నేను ఒక మంచి స్థాయికి ఎదిగాను. కొన్ని అనుకోని కారణాల వల్ల నాకు మనీ ప్రాబ్లం ఉండి, సో నా చదువుకి నేను వెనుక పడిపోయాను. తద్వారా ఉదయ్ కిరణ్ సార్, ఉదయ్ సార్ వల్ల నాకు ఈరోజు.